మేషరాశి రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో మేషరాశిలో జన్మించిన వారికి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, అలాగే గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశికి రాశ్యాధిపతి కుజుడు. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా మేషరాశి వారికి రవి శుక్రులు ఒకటి రెండు స్థానాల్లో, బుధుడు పన్నెండు ఒకటిలో, గురువు ద్వితీయమందు, కుజ రాహువులు వ్యయమందు, శని భగవానుడు ఏకాదశ స్థానమందు, కేతువు షష్టమంలో సంచరిస్తారు. మే నెలలో మేషరాశి వారికి చాలా వరకు మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. ఈ నెల మేషరాశి వారికి ప్రథమార్థంలో పరిస్థితులు అంతగా అనుకూలించవనే చెప్పొచ్చు. కానీ ఈ నెల ద్వితీయార్థంలో కొంతవరకు బాగానే ఉంటుంది. ధనానికి ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందులు దాదాపుగా ఉండవనే చెప్పొచ్చు. ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్స్తో కూడిన ప్రమోషన్స్ లభించే సూచనలు, అలాగే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఈ నెల ద్వితీయార్థంలో లభించే సూచనలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో బాగానే ఉన్నప్పటికీ వ్యాపారాల్లో నూతన పెట్టుబడులు పెట్టాలనుకునేవారు మరికొంత కాలం వరకు వారి ప్రయత్నాలను వాయిదా వేసుకుంటే మంచిది. విలువైన వస్తువులను లేదా డాక్యుమెంట్స్ని పోగొట్టుకునే సూచనలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈ నెల కొత్తగా ఏమైనా ప్రాపర్టీని కొనాలన్నా అమ్మాలన్నా, అంటే ప్రాపర్టీ క్రయ విక్రయాల విషయంలో తొందరపాటు ఏమాత్రమూ పనికిరాదు. మోసపోయే సూచనలు ఉన్నాయి కాబట్టి అటువంటి ప్రయత్నాలు చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆచితూచి ముందడుగులు వేస్తే మంచిది. అలాగే వాహన ప్రమాదాలు సంభవించే సూచనలు ఉన్నాయి కాబట్టి వ్యక్తిగత వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. తప్పని పరిస్థితి అయితే తప్ప సాధ్యమైనంత వరకు దూర ప్రయాణాలను వాయిదా వేసుకుంటే మంచిది. మీ యొక్క పర్సనల్ అలాగే ఫినాన్షియల్ మ్యాటర్స్ గురించి ఇతరులతో సాధ్యమైనంత వరకు చర్చించకుండా ఉంటే మంచిది. విద్యార్థులకు బాగానే ఉంటుంది. అయినప్పటికీ చెడు స్నేహాలు, చెడు అలవాట్ల జోలికి పోకుండా చదువుపై దృష్టిని ఉంచి కష్టపడి చదివితేనే వారు అనుకున్న ర్యాంకును సాధించగలుగుతారు. భార్యాభర్తల మధ్య మంచి అవగాహనతో కూడిన సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. సంతానం కొరకు చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. త్వరలోనే శుభవార్తను వింటారు. అలాగే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు ఏమాత్రమూ తగదు. వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. అలాగే మీ యొక్క ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. నరాల బలహీనత, చర్మ వ్యాధులు లాంటి అనారోగ్య సమస్యలు తలెత్తే సూచనలు గోచరిస్తున్నాయి. ఇంటా బయట అంటే బంధువులతో కానివ్వండి, మీ దగ్గర స్నేహితులతో కానివ్వండి, మాట పట్టింపు వచ్చే సూచనలు ఉన్నాయి. మీరు ఏది మాట్లాడినా దానిలో ఒక తప్పును వెతుకుతారు కాబట్టి మీ మాట జాగ్రత్తగా ఉండేలా చూసుకోండి. లేదా అటువంటి వారిని గమనించి వారితో సాధ్యమైనంత వరకు దూరంగా లేదా మౌనంగా ఉంటే మంచిది. మొత్తం మీద మేషరాశి వారికి మే నెలలో చాలా వరకు మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. గ్రహదోష నివారణకే మేషరాశి వారు చేయవలసిందల్లా దుర్గాదేవి ఆరాధన, అమ్మవారిని ఎర్రని పూలతో పూజించటము, అమ్మవారికి ఎర్రని వస్త్రాన్ని సమర్పించటము, అలాగే కందులను తగు దక్షిణతో దానంగా సమర్పించటము, సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన, అలాగే ప్రతి మంగళ శనివారాలు కుదిరితే ఆంజనేయ స్వామి వారిని గుడిలో దర్శించుకొనడము, ప్రతి నిత్యము హనుమాన్ చాలీసా పఠనము వలన గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.